వంకాయ తమాట చేట్నీ. ఒక కళాయిలో ఆయిల్ పోసుకోవాలి. అందులో జీలకర్ర వేసుకోవాలి. ఉల్లిగడ్డలు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులోనే ఎండుమిర్చి వేసుకోవాలి. అవన్నీ ఫ్రై అవ్వనివ్వాలి. కొంచెం ఎల్లిపాయలు వేసుకోవాలి. వంకాయలు మూడు వేసుకోవాలి. అవన్నీ మగ్గాలి. చిటికెడు పసుపు వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. బాగా కలపాలి. మంచిగా మగ్గిన తర్వాత తీసేసేయాలి. అందులోనే టమాటీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జొన్న రొట్టెలకు దానికి చాలా టేస్టీగా ఉంటుంది. టిఫిన్స్ అన్ని టిఫిన్స్లోకి బాగుంటుంది. టమాటీలు ఇలా మగ్గాయి మగ్గాయి. మిక్సీలో వేసుకొని రుబ్బుకోవాలి. కాస్త చింతపండు వేసుకోవాలి. మిక్సీలో రుబ్బుకోవాలి. అంతే, చట్నీ రెడీ.